హాయ్ అండి, మాది Sri Lakshmi Sarees Center, షాప్ నెంబర్ 22, వైష్ణవి కాంప్లెక్స్, మంగళగిరి రోడ్, గుంటూరు అండి. ఈరోజు పట్టు చీరలు దసరాకి మైండ్ బ్లోయింగ్ శారీస్, చూస్తే అదిరిపోయే శారీస్ అండి. ఇది 10,000 రూపాయల నుంచి 8,000 10,000 రూపాయలు అమ్మే చీరలు 3500 మాత్రమే, 3500 ఓన్లీ, 3500 అండి. పట్టు చీరలు చూస్తే మైండ్ బ్లోయింగ్ లాగా ఉంటాయి. బ్రైడల్ శారీస్ అంటారు, బ్రైడల్కి ఉపయోగపడతాయి. ఇట్లా పండగలకి దీనికి స్పెషల్గా తక్కువ బడ్జెట్లో 3500లో మైండ్ బ్లోయింగ్ పట్టు చీరలు. చూడండి, కలర్ అంతా ఫ్యాన్సీ కలర్స్, హ్యాండ్లూమ్ ఐటమ్ అండి. మిషన్ మీద స్కై బ్లూ మీద పింక్ బార్డర్ వచ్చిందండి. సూపర్గా డిజైన్స్, కలనేత డిజైన్స్ అనమాట. లోపల ఫ్లవర్స్, పెద్ద ఫ్లవర్స్, ఆకులు, పూలు, ఇట్లా రకరకాలుగా ఉన్నాయండి. ఒక్క చీరే ఊడదీస్తామండి. పట్టు చీరలు అన్ని చీరలు ఊడదీసి చూపిలేము కాబట్టి మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకుంటే దాన్ని చూపించడానికి వస్తాం. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు అండి. చూడండి ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉంది పళ్ళు, సూపర్గా ఉందండి పళ్ళు. బ్లౌజ్ అండి, బ్లౌజ్ బార్డర్ వచ్చేసి మీకు చిన్న చిన్న ఫ్లవర్స్, బ్లౌజ్ మొత్తం కూడా పెద్ద బార్డర్, హ్యాండ్స్కి పెద్ద బార్డర్ వస్తుందండి. చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. 3500 రూపాయలు మాత్రమే. ఈ చీరలు అన్నీ ఊడదీయలేమండి, కొన్ని మాత్రమే ఊడదీస్తాం కాబట్టి. బార్డర్ చూడండి, చాలా అందంగా ఉంది. చాలా అంటే చాలా, మీరు మామూలుగా ఉండదు. మైండ్ బ్లోయింగ్ శారీ కట్టుకున్నా కానీ సూపర్గా ఉంటుంది. పండక్కి దసరా స్పెషల్ అండి. తక్కువ బడ్జెట్లో, చాలా అంటే తక్కువ బడ్జెట్, చాలా చాలా తక్కువ. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయండి. చూడండి ఎంత అందంగా ఉందంటే చాలా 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 ఇదిగా ఉందండి. పట్టు చీరలు అంటే పట్టు చీరలే. దీంట్లో కలర్స్ ఉన్నాయండి, కలర్స్ చూపిస్తాను. ఇవన్నీ ఊడదీయడం ఇది కాదు కాబట్టి కొద్దిగా ఇలా చూపించేస్తాను. చూడండి, ఫ్యాన్సీ కలర్స్, మొత్తం కూడా fancy colours, latest design, latest colours.
చూడండి ఎంత ఫ్యాన్సీ, ఎంత అందంగా ఉందో చూడండి. ఈ కలర్ క్రీమ్ మ్యాచింగ్ మీద స్కై బ్లూ వచ్చేసి ఎంత సూపర్ అంటే సూపర్గా ఉందండి. చూడండి, ఏ చీరకు ఆ చీరే అందం. ఈ చీర వద్దు అంటానికి, ఈ చీర అందంగా లేదని చెప్పడానికి వీలు లేదండి. చాలా అందంగా ఉందండి. ఎల్లో మీద రెడ్ అండి, ఇది సూపర్గా వచ్చిందండి. చూడండి, చూస్తేనే వావ్ అనాల్సిందేనండి, అంత అద్భుతంగా ఉంది. చూడండి ఎంత ఫ్యాన్సీ అంటే అంత ఫ్యాన్సీ. తక్కువ బడ్జెట్లో, మినిమం బడ్జెట్లో 3500 అండి. ఈ మినిమం బడ్జెట్లోనే మీకు పండక్కి స్పెషల్, వెరీ స్పెషల్. కట్టుకుంటే కూడా మీకు అందంగా ఉంటుంది, ఎక్కడ కొన్నారన్న స్టైల్లో ఉంటుందండి. ఇది చూడండి, అసలు ఎల్లో మీద గ్రీన్ అండి, మామూలుగా లేదు. చూడండి డిజైన్స్ కానీ ఇది కానీ ఫ్లవర్ కానీ అద్భుతంగా ఉంది. ఇది ఇంకో డిజైన్ అండి, యాష్ మిక్సింగ్ అండి. ఇది మల్టీ కలర్ యాష్ రాణి మిక్సింగ్ అయితే ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది. సూపర్ అండి డిజైన్. కింద బోర్డర్ చూడండి, లతలు వచ్చి ఫ్లవరు సూపర్ అండి. కింద ఒక పెద్ద బార్డరు, పైన చిన్న బార్డరు.
ఇది ఇంకో డిజైన్ అండి, సరికొత్త డిజైన్స్. దసరాకి స్పెషల్ స్టాక్ అండి. దసరా సందర్భంగా వచ్చిన స్టాక్ చూపిస్తున్నాము చూడండి. తక్కువ రేట్లో బ్రైడల్ కలెక్షన్ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. బ్రైడల్కి కానీ పండగలకి ఫంక్షన్స్కి దేనికైనా సూపర్గా ఉంటుందండి. చూడండి, రాణి కలర్ అండి. పట్టు చీరలు ఇట్లా కూడా కొంతమంది ఓపెన్ చేయరండి, వరకు బాక్సులు అట్లా చూపించేస్తారు. మీకు మొత్తం ఓపెన్ చేసి చూపిస్తున్నాను. సూపర్గా ఉంది చూడండి, డిజైనే చూడండి ఎంత ఇదిగా ఉందో, గ్రాండ్ లుక్ అండి, మామూలుగా లేదు. కింద బోర్డర్ చూడండి, సూపర్గా ఉన్నాయి. దీంట్లో ఇది ఆరెంజ్ కలర్ అండి, ఆరెంజ్ సిల్వర్, కింద గోల్డ్, మల్టీ కలెక్షన్ అండి, సూపర్.
ఈ కలర్ లో కూడా బార్డర్ కలర్ డిఫరెంట్ గా
ఈ డిజైన్లోనే ఇంకొక కలర్ కాంబినేషన్ చూడండి, గ్రీన్కి వంకాయ కలర్, అద్భుతంగా ఉంది. వావ్ అనాల్సిందే ఎవరైనా చీర చూస్తే మాత్రం ఎక్కడ కొన్నారా అని అడుగుతారండి కంపల్సరీ.
ఇంకోటి గ్రీన్లోనే ఇంకో షేడ్ అండి. చూడండి, ఇది ఎల్లోలో అండి. ఎల్లోకి బ్లూ సిల్వర్ వచ్చిందండి. మధ్య మధ్యలో ఫ్లవర్స్, లతలు, ఆకులు అన్నీ కూడా సూపర్గా ఉందండి. చూడండి, ఎల్లోకి బ్లూ ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉంది, మామూలుగా లేదండి. కెవ్వు కేకలాగా ఉంది. సూపర్ ఫినిషింగ్ చూడండి, ఎంత నీట్గా ఉంది, అంత స్మూత్గా ఉందంటే అంత స్మూత్గా ఉందండి.
ఇలా ఉన్నాయా?
చూడండి, మ్యాంగో స్టైల్ సూపర్ ఉన్నాయండి.
ఆ బార్డర్ లేకుండా చూపించు.
ఇంకోటి అండి గ్రీన్, గ్రీన్కి రెడ్ బార్డర్, కింద బార్డర్ చూడండి ఎంత అందంగా ఉందో. చూడండి, ఫుల్ ఫ్యాన్సీ కలర్ అండి. 3500 మాత్రమే. పట్టు చీర అండి. ఫెస్టివల్ ఆఫర్, ఫెస్టివల్కి అండి, సరికొత్త స్టాక్తో. ఇంకో డిజైన్ చూపిస్తున్నానండి ఫ్యాన్సీ కలర్లోనే.
చెప్పు మేడం.
అక్క చూడక్క.
చూడండి, మీరు ఏదైనా సరే స్క్రీన్ షాట్ తీసుకొని పంపించండి, మేము నిదానంగా చూపిస్తున్నాను. మీరు స్క్రీన్ షాట్ తీసుకొని ఆ ఫోటో పంపిస్తే దాన్ని మొత్తం చెప్తాం.
షట్టర్ మనకు కలర్ మన కలర్ సెట్ అయిపోయింది.
ఫ్యాన్సీ కలర్స్ అండి, ఇవన్నీ కూడా లేటెస్ట్ ఫ్యాన్సీ కలర్స్.
ఏముండదు నీకు, బార్డర్లో నువ్వు వేస్తే కలిసిపోతుంది. ఎగ్జాక్ట్
చూడండి,
అంటే ఇది క్లాత్ వేరే.
సరిపోతుంది.
చూస్తేనే అద్భుతంగా ఉంది.
క్లాత్ వేరు కదా. ఇదంతా
చూడండి, ఇంకా చాలా చాలా లేటెస్ట్ ఫ్యాన్సీలో ఫ్యాన్సీ.
ఎలా వచ్చింది డిజైన్ నాకు ఓనీకి?
పైకి తెచ్చి
నేను అనేది ఇది బార్డర్ కదా, పైదాకా అది వస్తుందా?
నైట్ ఫంక్షన్ వేర్కి వేసుకెళ్ళినా కానీ సూపర్గా ఉంటుందండి.
ఇంకప్పుడు బార్డర్ మామూలుగా ఇంకా పైకి వస్తుంది అంతే.
దాన్ని 7 డేస్
చూడండి, ఈ కలర్ ఎంత అద్భుతంగా ఉందో చూడండి.
వద్దులే, అలా కాదు. లేస్ లాగా కాకపోయినా ఇదే కింద ఉంచేసేయచ్చు చాణక్య. నీకు నచ్చింది
ఇది మరి యొక్క డిజైన్ అండి. దీంట్లో కలర్స్ చూడండి, స్కై బ్లూ మీద రెడ్. ఆ కలర్లు అండి, ఇంకో కలర్, అదే డిజైన్. మీరు ఏదైనా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. 3500 రూపాయలు. ఫెస్టివల్ కోసం సరికొత్త స్టాక్. చూడండి, ఫినిషింగ్ ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా ఉందండి. చాలా smooth finishing, full fancy fancy colour అండి. ఎల్లోకి రాణి కలర్. చూడండి, డిజైన్ ఎంత అద్భుతంగా కనబడుతుందో, సూపర్గా ఉంది. ఫెస్టివల్ కోసం అండి. Okay, thank you.